Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు నేను సమ్మర్ స్పెషల్గా పండు మిరపకాయ అలాగే టమాటోల కాంబినేషన్తో నిలువ పచ్చడి రెడీ చేసి చూపించబోతున్నాను. ఈ టమాటో పండు మిరపకాయ పచ్చడి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనకు వచ్చేసి ఓన్లీ పండు మిరపకాయలు సమ్మర్ సీజన్లో మాత్రమే దొరుకుతూ ఉంటాయి కాబట్టి సీజన్లో దొరికినప్పుడే వాటితో రకరకాలుగా ఈ విధంగా పచ్చళ్ళ కింద రెడీ చేసి పెట్టుకున్నామంటే సంవత్సరం అంతా ఆ టేస్ట్ని ఎంజాయ్ చేయొచ్చు. ఈ పండు మిరపకాయ టమాటో నిలువ పచ్చడిని పెట్టుకోవడానికి మనము టమాటోలను కానీ అలాగే పండు మిర్చిని కానీ ఎండలో అసలు ఎండబెట్టని అవసరం లేదు. ఇన్స్టెంట్గా క్విక్గా రెడీ చేసుకోవచ్చు. మన ఛానల్లో నేను ఇదివరకే పండు మిరపకాయ నిలువ పచ్చడి రెసిపీని కానీ చూపించాను. ఆ రెసిపీ లింక్ని కానీ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు అవసరం అనుకుంటే ఒకసారి చెక్ చేసుకోండి. ఈ పచ్చడి కోసం నేను ఇక్కడ ఒక కేజీ వరకు టమాటోల్ని తీసుకొని ఆల్రెడీ శుభ్రంగా వాష్ చేసేసుకొని పొడి క్లాత్తో తుడిచేసి ఫ్యాన్ కింద ఆరబెట్టి పెట్టేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ కేజీ వరకు పండుమిర్చిని కానీ తీసుకొని ఒకసారి తొడిమెలతో సహా వాష్ చేసేసుకొని తర్వాత తొడిమెలను తీసేసి ఫ్యాన్ కింద క్లీన్గా ఆరబెట్టి పెట్టేసుకున్నాను. అలాగే వన్ ట్వంటీ గ్రామ్స్ వరకు చింతపండుని తీసుకొని పిక్కలేమీ లేకుండా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మెజర్ చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇక్కడ ఐదు వందల పది గ్రాముల వరకు పండుమిర్చి, అంటే పది గ్రాములు అనేది కవర్ కొలత ఉంటుంది కాబట్టి నేను దానికోసం అన్నట్టు ఐదు వందల పది గ్రాములు తీసుకున్నాను. అలాగే వన్ ట్వంటీ గ్రామ్స్ వరకు చింతపండుని మెజర్ చేసేసి తీసుకున్నాను. టమాటోలను అయితే ఇక్కడ మెజర్ చేయట్లేదు, ఎందుకంటే నేను మార్కెట్ నుంచి అలాగే మెజర్ చేసి తీసుకొచ్చాను కాబట్టి చేయట్లేదు. మనం తీసుకున్న ఈ టమాటోలు అలాగే పండుమిర్చిని సపరేట్ సపరేట్గా ముక్కల కింద ఈ విధంగా కట్ చేసేసి రెడీగా పక్కన పెట్టుకోండి. మనం వచ్చేసి ఇక్కడ ఇన్స్టెంట్ టమాటో పండుమిర్చి పచ్చడిని రెడీ చేసుకుంటున్నాం కాబట్టి టమాటోలని ముందుగా ఫ్రై చేసేసి తీసుకోవాలి. దీనికోసం స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దీంట్లోకి హాఫ్ కప్పు వరకు పల్లీల నూనెని యాడ్ చేసుకోండి. గ్రామ్స్లో చెప్పాలంటే వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వరకు ఉంటుంది. మీరు కావాలైతే ఈ పల్లీల నూనె ప్లేస్లో నువ్వుల నూనెని కానీ లేకపోతే మస్టర్డ్ ఆయిల్ని కానీ వాడుకోవచ్చు. వాటితో కానీ పికెల్కి మంచి టేస్ట్ అలాగే ఫ్లేవర్ వస్తుంది. ఆయిల్ బాగా వేడెక్కిపోయింది. ఇప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్పు వరకు రాళ్ళుప్పు, వన్ స్పూన్ వరకు పసుపు, అలాగే ముందుగా పిక్కలు తీసేసి క్లీన్ చేసి మెజర్ చేసి పెట్టుకున్న చింతపండు ఉంది కదా, ఆ చింతపండును కానీ యాడ్ చేసేసుకుందాం. ఇవన్నిటిని కానీ బాగా ఉడికించేసి తీసుకోవాలి. ఇట్లాగా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉడికించుకుంటూ ఉన్నట్లయితే టమాటోల్లో ఉండే వాటర్తోనే ఇవి బాగా కుక్ అయిపోతాయి. మీరు కావాలైతే ఆయిల్ ఇంకాస్త అయినా యాడ్ చేసుకోవచ్చు, కాకపోతే వాటర్ అనేది అస్సలు యూస్ చేయొద్దు. మనం స్టార్టింగ్లో ఉడికించుకునేటప్పుడు దీంట్లో వాటర్ ఉండవు కాబట్టి అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది. ఈ విధంగా మిక్స్ చేస్తూ ఉడికిస్తూ ఉన్నట్లయితే టమాటోల్లో నుంచి వాటర్ అంతా బయటకు వస్తూ ఉంటుంది, దాంతోనే బాగా కుక్ అవుతాయి. ఈ ప్రాసెస్ అంతా కానీ మనము దీనిపైన మూత పెట్టకుండానే ఉడికించుకోవాలి. మూత పెట్టినట్లయితే దాంట్లో వాటర్ వేపర్ ఫామ్ అవుతుంది కదా, దానివల్ల ఈ పికెల్ అనేది చాలా త్వరగా పాడైపోతుంది. కాబట్టి దీంతో ఉండే వాటర్తో మాత్రమే హై ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. దీన్ని ఇట్లాగా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఈ గుజ్జు అనేది ఇంకాస్త చిక్కబడే వరకు ఉడికించేసి తీసుకోవాలి. ఈ స్టేజ్లో కాస్త ఎక్కువసేపు మిక్స్ చేస్తూ ఉండాలి, లేదంటే అడుగు మాడే ఛాన్స్ ఉంటుంది. దానివల్ల పికెల్ అనేది మాడు వాసన వచ్చే ఛాన్స్ ఉంటుంది.
చూసారు కదా, మనం తీసుకున్న టమాటోలు అలాగే చింతపండు కానీ చాలా చక్కగా కుక్ అయిపోయాయి. ఇలా కుక్ చేసుకున్న దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఈ లోపల పండు మిర్చిని గ్రైండ్ చేసేసి తీసుకుందాం. దీనికోసం ఒక మిక్సీ జార్లోకి కానీ లేదంటే గ్రైండర్లోకి కానీ పండు మిర్చిని యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఫ్లేవర్ కోసం ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని కానీ యాడ్ చేసుకొని కోర్స్గా బ్లెండ్ చేసేసి తీసుకోండి. నేను జీలకర్ర పచ్చిది వాడుతున్నాను అనమాట. మీరు కావాలైతే ఫ్రై చేసుకొని అయినా వాడుకోవచ్చు. ఈ విధంగా బరకగా గ్రైండ్ చేసుకున్న దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి ముందుగా మనము ఆల్రెడీ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న చింతపండు అలాగే టమాటో మిక్చర్ ఉంది కదా, దాన్ని ఇందులో యాడ్ చేసేసుకుందాం. ఈ విధంగా బ్లెండర్లోకి సరిపడా టమాటో గుజ్జుని వేసుకొని ఒకసారి బ్లెండ్ చేసేసి తీసుకోండి. మిగిలిన దాన్ని నెక్స్ట్ టైం బ్లెండ్ చేసేసి తీసుకుందాం. ఈ విధంగా బ్లెండ్ చేసేసి తీసుకున్న దీన్ని మిక్సీ జార్లో నుంచి వేరే దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇదే మిక్సీ జార్లోకి మిగిలిన మిక్చర్ని వేసుకొని బ్లెండ్ చేసేసి తీసుకుందాం. ఇలా బ్లెండ్ చేసి తీసుకున్న దీన్ని కానీ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఈ మిక్చర్ మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసి తీసుకోండి. ఈ పచ్చడిలోకి మీరు కావాలైతే మొత్తం పచ్చడికి ఒకేసారి అయినా పోపును ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకేసారి కనుక మనం పోపును ప్రిపేర్ చేసుకున్నామంటే పచ్చడి కొద్ది రోజులు అయ్యాక బ్లాక్గా అయిపోతుంది. ఇలా రెడీ చేసుకున్న ఈ పచ్చడిని గ్లాస్ జార్లోకి కానీ లేదంటే జాడీలోకి కానీ వేసేసి ఫ్రిడ్జ్లో కానీ లేదంటే బయట కానీ పెట్టుకున్నామంటే బయట అయితే ఆరు నెలల పాటు, అలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ ఇయర్ పాటు స్టోర్ ఉంటుంది. ఈ పచ్చడికి క్యాప్ను పెట్టేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇది వచ్చేసి మనము అట్లాగే స్టోర్ చేసుకుంటున్నాం అనమాట. ఈ మిగిలిన పచ్చడిలోకి పోపుని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని కడాయిలోకి ఒక హాఫ్ కప్పు వరకు ఆయిల్ని తీసుకోండి. ఈ ఆయిల్ వచ్చేసి సుమారుగా వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వరకు ఉంటుంది. నేను వచ్చేసి ఇక్కడ పల్లీల నూనెని తీసుకున్నాను. మీరు ఈ ప్లేస్లో కావాలైతే నువ్వుల నూనెని లేకపోతే ఆవ నూనెనైనా తీసుకోవచ్చు. దాంతో కానీ పికెల్ అనేది మంచి టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, మినప్పప్పు, ఒక రెండు ఎండుమిర్చి, కొద్దిగా ఈ విధంగా క్రష్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక రెండు నుంచి మూడు రెమ్మల వరకు కరివేపాకును కానీ యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ కరివేపాకుని ఆల్రెడీ వాష్ చేసేసి తడి ఏమీ లేకుండా ఆరబెట్టి పెట్టేసుకున్నాను. ఎప్పుడైనా సరే మనం పచ్చడిలోకి వాడే ఇంగ్రీడియంట్స్ అన్నీ డ్రైగా ఉండేటట్టు చూసుకోండి, తడి ఏమాత్రం ఉండకూడదు. లోకి ఫ్లేవర్ కోసం ఒక పావు స్పూన్ వరకు ఇంగువను కానీ యాడ్ చేసుకోండి. మీకు ఒకవేళ ఇంగువ ఫ్లేవర్ కనుక ఇష్టం లేనట్లయితే స్కిప్ చేసుకోవచ్చు. ఇంగువ యాడ్ చేసుకోవడం వల్ల మన పచ్చడి టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. ఇందులోకి ముందుగా పక్కన తీసి పెట్టుకున్న పచ్చడి మొత్తాన్ని యాడ్ చేసేసుకోండి. ఈ పచ్చడిని ఒక రెండు నిమిషాల పాటు ఈ ఆయిల్ బాగా పట్టేలాగా ఇట్లాగా మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకున్నారంటే ఈ ఫ్లేవర్స్ అన్నీ పచ్చడికి బాగా పట్టేసి మన పచ్చడి అనేది మంచి ఫ్లేవర్ఫుల్గా తయారవుతుంది. ఇలా రెడీ చేసుకున్న ఈ పచ్చడిని స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనిచ్చి ఒక గాజు సీసాలో కనుక స్టోర్ చేసి పెట్టుకున్నామంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరే బయట పెట్టుకున్నా సరే వన్ ఇయర్ వరకు హ్యాపీగా స్టోర్ ఉంటుంది.
వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని ఈ పచ్చడితో సర్వ్ చేసుకున్నామంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ పచ్చడిని మీరు ఇడ్లీలు, దోశలు, పూరీలు, అలాగే పుల్కాలు ఎందులోకి తిన్నా కానీ టేస్ట్ అయితే అదిరిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, నోరూరించే పండుమిర్చి టమాటో పచ్చడిని మనము ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకున్నామో, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ పండుమిర్చి టమాటో పచ్చడి అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.